హలో అండి, ఈ ప్లేస్ ఎక్కడ అని చూస్తున్నారా? ఇది వచ్చేసి hyderabad లో హైటెక్ సిటీ దగ్గర అన్నమాట. ఈ వీకెండ్ నేను, పిల్లలు ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడికి వచ్చాము. సో శిల్పారామం ఎలా ఉంది అనేసి చాలా సంవత్సరాలు అయింది చూడక, ఈసారి ఇంకా చాలా డెవలప్ అయిందని అయితే అన్నారు. ఒకసారి అయితే చూద్దామని వచ్చాము. సో ఫస్ట్ అయితే ఇక్కడ టికెట్ తీసుకోవాలి. టికెట్ వచ్చేసి పర్సన్ కి 30 రూపీస్. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాక అక్కడ ఒక పర్సన్ ఉంటారు, మన దగ్గర టికెట్ వాళ్ళు రిసీవ్ చేసుకొని మనల్ని లోపలికి పంపిస్తారు. ఇంకా లోపలికి వెళ్ళాను. చాలా రోజులు కదా రావడము, చాలా చేంజెస్ అయితే వచ్చాయి శిల్పారామంలో. కొన్ని ఇయర్స్ అయిందనమాట రాక. సో మేమేంటంటే ఎక్కువ రెస్ట్ లేదు, మేము వచ్చినప్పుడు జనాలు కూడా చాలా తక్కువ మెంబర్స్ ఉన్నారు. నాకు ఇంకా అదొక ప్లస్ పాయింట్ అన్నమాట. మనం మంచిగా వీడియోస్ తీసుకోవడానికి కూడా అన్ని ప్లేసెస్ అయితే మాక్సిమం కవర్ చేసినాం మేము. ఈ వీడియోని వచ్చేసి మీరు లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ చిన్న గుడి అయితే ఉంది. ఇక్కడ సైడ్ కి అంతా కూడా టోటల్ గా శిల్పారామం అంతా మాక్సిమం గ్రీనరీతోనే నిండిపోయింది. ఎవరైనా మంచిగా ఫ్యామిలీ తోటి పీస్ఫుల్ గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు హాయిగా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు ఆడుకోవడానికి పార్కులు ఉన్నాయి, అన్ని కూడా మనకి అనుకూలంగా ఉందన్నమాట. ఒక ఫ్యామిలీ అయితే హ్యాపీగా రావచ్చు. ఇంకా ఇంత దూరం వచ్చినాక ఫొటోస్ అయితే దిగకుండా అయితే ఉన్నాం కదా, ఇంకా ఫోటో సెక్షన్ అయితే స్టార్ట్ అయింది. సో అక్కడ కనిపిస్తుంది కదా చిన్నగా ఆర్చి చాలా బాగుంది అనమాట. అక్కడ ఫొటోస్ దిగుతుంటే కూడా మంచిగా అనిపిస్తుంది. ఈసారి మీరు కూడా వచ్చినప్పుడు ట్రై చేయండి. మేము వచ్చినప్పుడు ఏంటంటే క్లైమేట్ చాలా బాగుండే, కొంచెం రెయినీగా ఉంది. సో అది కూడా మాకు కొంచెం ప్లస్ పాయింట్ అయింది అనమాట. మామూలుగా ఎండలు అలా ఉంటే మొత్తం శిల్పారామం అంతా తిరగలేకపోయే వాళ్ళు మేము. చాలా పెద్దగా ఉంది. సో కొంచెం చల్లగా ఉండడం వల్ల మేము మొత్తం కంప్లీట్ గా శిల్పారామం అంతా తిరిగినాం. మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు అక్కడే ఉన్నాం.
సో ఇక్కడ నుంచి 2 వేస్ ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం ఇలా లోపలికి వెళ్తే అక్కడ హైట్స్ ఉంటాయి అన్నమాట. అక్కడ ఎప్పటివో పాతకాలం నాటి విగ్రహాలు ఇంకా అవన్నీ కూడా వాళ్ళు మనకి కనిపిస్తుంటాయి అన్నమాట. అవి చూడడానికి కూడా చాలా మంచిగా అనిపిస్తాయి. ఇంకా ఆ కాలం నాటి వస్తువులన్నీ కూడా ఇప్పుడు మనం చూడడంలో చాలా థ్రిల్ ఉంటుంది కదా. మనకి చాలా చోట్ల తాగడానికి నీళ్ళు అయితే ఉంటాయి. అలా వాటర్ అయితే హ్యాపీగా మంచిగా కూల్ వాటర్ ఉంటాయి. సో మంచి ఎంతసేపు అయినా మనం తిరగచ్చు. అక్కడ వచ్చేసి వాటర్ అన్నమాట. సో అక్కడ బోట్ సెక్షన్ అయితే నడుస్తుంది. చాలా మంచిగా అనిపించింది అనమాట. ఆ బోట్స్ వచ్చేసి ఒక పర్సన్ కి 30 రూపీస్. మేము అది చూసాము. అక్కడికి వెళ్ళడానికి అయితే ట్రై చేస్తున్నాం అనమాట. అక్కడ నుంచి అలా చుట్టూ తిరిగి వెళ్ళాలి. సో అక్కడికి వెళ్ళేసి అసలు ఎలా ఏంది అనేది చూద్దాం రండి. మేము చూసిన దగ్గర నుంచి చుట్టూ తిరిగి వెళ్ళాలన్నమాట బోట్ దగ్గరికి. ఇక్కడ పాతకాలం నాటి విగ్రహాలు, ఆ కాలంలోవి అన్నీ అమ్ముతున్నారు. సో ఇక్కడ సేల్స్ కూడా మంచిగా ఉన్నాయి. మనం తీసుకునే ఐటమ్స్ కూడా బాగున్నాయి. ఇక్కడ ఈ బ్రిడ్జ్ నుంచి వెళ్ళాలి మనము బోట్ ఎక్కాలంటే. సో అక్కడ కనిపిస్తుంది కదా సర్కిల్, మనము ఒక బోట్ ఏదైతే ఎక్కుతామో ఒక్క రౌండ్ కి 30 రూపీస్ అంట. సో చూద్దాం రండి అక్కడ అసలు అయితే ఎలా ఉంటుందో. ఇక్కడ మనము టికెట్ తీసుకొని బోట్ కోసము. సో ఒక్కరికి 30 రూపీస్, 4 మెంబర్స్కి మేము 4 టికెట్స్ తీసుకున్నాము. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. అక్కడ మనల్ని ఎక్కించడానికి ఒక పర్సన్ అయితే ఉంటారు. ఆ బోట్ ఎక్కడైతే ఉందో ఆ బోట్ దగ్గరికి లాగేసి మనల్ని ఎక్కిస్తారనమాట. సో లైన్ లో ఉండాలి, మనము వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళేసి ఎక్కచ్చు. ఇంకా నేను ఎక్కుతున్నా.
ఫస్ట్ టైం అన్నమాట బోట్ ఎక్కడము, చాలా హ్యాపీ అనిపించింది నాకు. మెయిన్ థింగ్ ఏంటంటే ఆ రోజు ఎండ కూడా తక్కువ ఉండే, శిల్పారామం అంతా కూడా మంచిగా చెట్లతోటి, వాతావరణం క్లైమేట్ కూడా మంచిగా అనుకూలంగా ఉండే, ఇక హ్యాపీగా మంచిగా ఎంజాయ్ చేసినాము. సో ఆ వాటర్లో మనము బోట్లో కూర్చోడానికి కూడా ఆ క్లైమేట్ కొంచెం మంచిగా అనిపించింది అనమాట. అది బోటు ఎక్కినాక మనకి ఏంటంటే అక్కడ అలా తొక్కుతుండాలి. ఈ 2 పర్సన్స్ అన్నమాట, ఇద్దరు వచ్చేసి అటు సైడ్ ఉంటారు, ఇద్దరు ఇటు సైడ్ కూర్చుంటాము. అటు సైడ్ కూర్చున్న ఇద్దరు కూడా మనల్ని ఆ 2 లెగ్స్ తోటి తొక్కుతా ఉంటారు. ఇట్లా మన సైకిల్ నడిపినట్టుగా తొక్కుతా ఉంటే అది వెళ్తా ఉంటది, ముందుకు వెళ్తా ఉంటది ఆ డక్. సో అట్లా మొత్తం ఒక రౌండ్ తిరుగుతాం అనమాట. వన్ రౌండ్ కి 30 రూపీస్ ప్లస్ వన్, ఎన్ని మినిట్స్ అని కాదు, వన్ రౌండ్ అవగానే మనల్ని దించేస్తారు. ఇంకా మనం దిగిపోవాల్సిందే. వచ్చేసినాం ఇంకా మేము బయటికి. ఇంకా మనం బోట్ దిగినాక ఇక్కడ వచ్చేసి పార్క్ ఉంది. పార్క్ కూడా చాలా బాగుంది. అంటే మామూలుగా మనం బయట చూస్తుంటాం అనుకోండి పార్క్స్, కాకపోతే ఇక్కడ స్పెషల్ ఏంటంటే కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. మనం పిక్స్ దిగడానికి కూడా మంచిగా ఉయ్యాల, ఒక ఫ్యామిలీ కూర్చొని ఫొటోస్ దిగొచ్చు. పెద్ద ఉయ్యాల ఉంటది బ్యాక్ సైడ్, చాలా బాగుంది అది. పాప్కార్న్ తీసుకున్నాం మేము. ఎంత తిరిగినా మా పిల్లలైతే అలసిపోవట్లేరు, కానీ మేము అలసిపోతున్నాము. ఇంకా ఆ పైన వచ్చేసి విగ్రహాలు ఏవైతే అప్పటి కాలంలో విగ్రహాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకి అక్కడ మొత్తం పెట్టి ఉంచుతారనమాట. అక్కడక్కడక్కడక్కడక్కడ పెట్టి ఉంచుతారు. అవైతే ఎవరు స్పాన్సర్ చేశారో వాళ్ళ నేమ్స్ కూడా అక్కడ రాసి ఉంచుతారు. సో ఈసారి వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా చూడండి. ఇంకో విషయం ఏంటంటే ఇంకా అక్కడ నుంచి పైకి ఉంది, కానీ అక్కడ నుంచి ఇంకా ఫర్దర్ గా మనకి ఎంట్రన్స్ అయితే ఎవ్వరికి ఇవ్వలేదు. నో ఎంట్రీ బోర్డు అయితే పెట్టారు. ఇక్కడ వరకే ఎలా ఉందన్నమాట. సో ఇక్కడ వరకైనా కూడా చాలా బాగుంది. అక్కడ కూడా చాలా మంది మంచిగా ఫొటోస్ దిగుతున్నారు. అక్కడ చూసారు కదా, చాలా మంది మంచిగా ఫ్యామిలీస్ తోటి వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇంకా ఇక్కడైతే కంప్లీట్ గా అంతా చూసేసినాము. నెక్స్ట్ ఇంకా ఇక్కడ మన హైట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ అప్పటి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అంతవరకు అయితే మేము కంప్లీట్ చేసినాము. ఇందాక చెప్పిన కదా నో ఎంట్రీ బోర్డు అయితే పెట్టారని, అదిగోండి ఇక్కడ నో ఎంట్రీ బోర్డు ఉంది. అక్కడ నుంచి ఎవరికి కూడా ఎంట్రన్స్ లేదు. సో ఇక్కడ నుంచి మేము కిందికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ డౌన్కి వచ్చేసినాక ఇందాక మనం చూసాం కదా పార్క్, ఆ పార్క్ పక్కనే బర్డ్స్ ఉంటాయి అన్నమాట. అక్కడ అన్ని రకాల బర్డ్స్ ఉంటాయి. మంచిగా చిన్నపిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు ఆ చిన్న చిన్ని బర్డ్స్ చూసి. సో ఈసారి అయితే ఇక్కడికైతే కంపల్సరీగా రండి. అక్కడ పావురాలు కూడా, పావురాలలో 2-3 రకాల పావురాలు ఉంటాయి. ఇంకా పికాక్స్ లో కూడా వైట్ కలర్ పికాక్ అని చాలా డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా చిన్నపిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. అది చూసారు కదా వైట్ కలర్ పికాక్ అంట అది.
ఇక్కడ ఇందాక నేను చెప్పాను కదా విగ్రహాలు, అప్పటి ఆ కాలం నాటి విగ్రహాలు ఉంటాయని. ఇదిగోండి. అయితే ఏంటంటే ఇది కూడా మనం ఇందాక చూసిన దాని పక్కనే ఉంటుంది. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడడానికి, అప్పటి కాలం నాటి విగ్రహాలు అవన్నీ కూడా. సో ఆడ కూడా సేమ్ ఇందాకట్లాగానే ఆ కాలం నాటివి ఎలా ఉండేవి, అప్పుడు వాళ్ళ కాలంలో వాళ్ళు ఎలా డిజైన్ చేశారు అవన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. ఇవి చూస్తున్నారు కదా, ఇవి అన్ని కూడా అప్పుడు ఆ కాలంలో వాడేలాంటి వస్తువులు అన్నమాట. ఇక్కడ శిల్పారామంలో ఏంటంటే వాళ్ళు సేల్స్ కి పెట్టారు, ఎవరైనా కొనుక్కోవచ్చు. సో మనకి కావాలి అనుకుంటే కూడా మనం కొనుక్కోవచ్చు. ఒక్కొక్కటి ఇంత ప్రైస్ ఇంత ప్రైస్ అనేది ఉంటుంది. సో ప్రైస్ అయితే రీజనబుల్ గానే ఉంటుంది, మరీ అంత హై కాస్ట్ అయితే కాదు. మొత్తం కూడా ఆ కాలం నాటి వస్తువుల టైప్ ఉంటుంది అనమాట, ఓల్డ్ మోడల్ గా. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత మంచిగా అనిపిస్తున్నాయి చూడడానికి కూడా, కలర్ఫుల్ గా. ఆవకాయ పెట్టుకోవడానికి, ఇంకా మనము టీ పోసుకునేది కానీ, వాటర్ జగ్ కానీ, ఇవన్నీ అప్పటి కాలంలోవి అయినా కూడా ఇప్పుడు కూడా అవి చాలా మనం తీసుకోవడానికి కానీ ఇంట్లో పెట్టుకోవడానికి కానీ మంచిగా అనిపిస్తున్నాయి చూడడానికి. అవి డైరెక్ట్ గా చూస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మొత్తం పల్లెటూరు వాతావరణం అన్నమాట. ఇంకా ఇది కూడా మొత్తం శిల్పారామంలో ఒక పార్ట్. పల్లెటూరులో వాళ్ళు ఎలా జీవించేవారు, వాళ్ళ జీవన విధానం ఎలా ఉండేది, వాళ్ళు వాడే వస్తువులు ఎలా ఉన్నాయి, ఇంకా ఆ కాలం నాటి ఆ కృష్ణుడి కాలం నాటి కానీ దేవుళ్ళ కాలం నాటి కొన్ని వస్తువులు కానీ ఎలా ఉండేవి, అవన్నీ కూడా ఇక్కడ ఆ వాతావరణాన్ని మనకి ఇక్కడ క్లియర్ గా చూపించారనమాట. చాలా బాగుంది, చూసారా? నాకు తెలిసి కాలం నాటి పిల్లలకైతే అసలు ఇవేవి తెలియదు. అప్పటి రోజులలో ఏంటి ఈ తోలుబొమ్మల ఆటల గురించి కానివ్వండి, అసలు పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటది, ఆ కల్చర్ ఏంటి అనేది చాలా మందికి తెలియదు. సో ఇక్కడ సైడ్ వస్తే కనీసం ఈ శిల్పారామ ద్వారా అయినా సరే మా కాలంలో ఇలా ఉంటుందా అని తెలుసుకుంటారు. మా పిల్లలైతే ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్షుణ్ణంగా చూస్తున్నారనమాట. ఇట్లుంటుందా అట్లుంటదా, ఆ రోజులలో వాళ్ళు ఇలాంటి బట్టలు వేసుకునే వాళ్ళ, ఈ రోజులలో కూడా పల్లెటూరులో ఇలా ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇంకా మనం కంటిన్యూస్లీ అక్కడైతే ఉండం కాబట్టి ఇది అనేది చిన్న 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 చిన్నవి కూడా పిల్లలకి తెలుసుకోవడంలో కొంచెం వాళ్ళకు కూడా ఒక థ్రిల్ ఉంటది.
అప్పటి ఇప్పుడు ఊర్లలో ఉండే ఇల్లులు కానివ్వండి, ఇలాంటి ఇల్లులు అయితే మనం నాకు తెలిసి ఇంకా ముందు ముందు చూడకపోవచ్చు కూడా. అందరూ కూడా ఇల్లు కట్టుకున్నారు. ఇట్లా తులసి కోట సపరేట్ గా కట్టడం కానీ ఇవన్నీ కూడా నాకు తెలిసి ఇంకా ముందు ముందు ఉండకపోవచ్చు. మొత్తం అందరు కూడా బిల్డింగ్స్ అవన్నీ కట్టేస్తున్నారు కాబట్టి ఇట్లా గుడిసెలు లాంటివి మనం ఇంకా ముందు ముందు అయితే తక్కువ చూడటం. ఆ రోళ్ళు, రోకళ్ళు, ఇంకా ఈ లోపలికి వచ్చినాక ముఖ్యంగా మనకి ప్రత్యేక ఆకర్షణ ఏంటంటే ఈ పల్లెటూరి వాతావరణంని మొత్తం కూడా మనకి కళ్ళకు కట్టినట్టుగా చూపించే ఈ వాతావరణం అన్నమాట. అక్కడ ఉల్లిగడ్డలు కానీ అవన్నీ కూడా ఎంత క్లియర్ గా చూపించారు ఇక్కడ చూసారా. ఆవులు మన గోమాతకి పూజలు చేయడం కానీ సంక్రాంతి పండగ వస్తారు కదా అది. ఇక్కడ వచ్చేసి లోపల ఒక పెద్ద హాల్లో ఉన్నాయన్నమాట. అప్పటి పురాతన ఏవైతే చిన్న చిన్న ఇత్తడి వస్తువులు అవన్నీ కూడా వాళ్ళు ప్రత్యేకంగా పెట్టారు. ఇంకా ఇవి ఏవైతే మనకు కనిపిస్తున్నాయో ఆ బొమ్మలు అవన్నీ కూడా, ఆ పిక్చర్స్ అన్నీ కూడా కృష్ణుడు, హనుమంతుడు, లక్ష్మణుడు, రావణుడు, ఇలా అందరి దేవుళ్ళ పిక్చర్లని వాళ్ళు ప్రకృతి ద్వారా ఏవైతే ఉంటాయో ఆకులు ఇంకా వాటి రంగుల ద్వారా తయారు చేసినాయి అంట. అదొక స్పెషల్ అన్నమాట. చాలా బాగుంది, చాలా బాగున్నాయి ఇవి. కళ్ళతో చూడడానికి కూడా చాలా న్యాచురల్ గా అనిపిస్తున్నాయి.
అయోధ్య రామంట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి చాలా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.